ఐలాండ్కి వచ్చాం కదా, ఇక్కడైతే మన ఆయుధాల పెంట అనేది ఒక ఐలాండ్ ఉంటుంది అనమాట.
చేపలు పట్టొద్దు.
బ్రో ఇంజిన్ రిపేర్ అయిపోయిందా? నేను ఆ చేప ఉంచు. ఈరోజు అయితే మనం అడవిలోకి వెళ్ళిపోతున్నాం అనమాట. అడవి అంటే తెలుసు కదా, nallamala forest. ఫారెస్ట్లోకి వెళ్ళి ఈ మత్స్యకారులు ఎలా బతుకుతారు అనేది చూపిద్దాం ఈ వీడియోలో, అదే చూపించబోతున్నాను. చేపలు ఎలాంటి చేపలు పడతాయి అనేది ఇక్కడైతే చేపలు ఉన్నాయి, ఆ చేపలు కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడైతే ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ సామాన్లు అనమాట. వీళ్ళు ఒక 3 నెలలకి సరిపడగా సామాన్లు చేసుకొని ఫారెస్ట్లోకి వెళ్ళి ఒక 3 నెలల తర్వాత మళ్ళీ అప్పుడప్పుడు వస్తూ ఉంటారు అనమాట. ఇప్పటి వరకు లైక్ చేసుకోకపోతే లైక్ చేసుకొని రెడీగా ఉండండి. మన వీడియో అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట.
హలో
ఇదేంటి ఐసా?
హలో
తర్వాత వీళ్ళు ప్రజెంట్ తినడానికి ఇప్పుడు అయితే 10:30 అవుతుంది, ఇంకా తినలేదు కాబట్టి క్యారేజ్ తెచ్చేసుకున్నారు అనమాట. బోట్లో తినుకుంటూ వెళ్ళిపోవడమే. చూద్దాం ఎంత పెద్ద చేపలు ఉంటాయో, దీనికన్నా చిన్న చేపలు ఉంటాయో చూద్దాం. చూసారు కదా చేపలు ఒక్కొక్కటి 7 కేజీలు, 8 కేజీలు, అలాగే 10, 15 కేజీల వరకు చేపలు అయితే ఉన్నాయి. చూడండి చేపలు.
ఎవరు జీతమే ఏ జారిపోతుంది నీసే.
అదే సీను, ఆ చేప ఉంచు. చేప ఎంత ఎన్ని కేజీలు ఉంటుంది?
ఆ చేప 17 కిలో అయింది.
17 కిలోలు ఉంటుందా? వచ్చాయి 17 కేజీలే.
ఎక్కడికైనా మళ్ళీ
ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ చేపలు అయితే చేట్లకు వెళ్తారు అనమాట. చేట్లు వచ్చేసి ఔరాకి, హైదరాబాద్కి ఇలా పంపిస్తూ ఉంటారు. చూసారు కదా ఈ చేపలు, ఇవే అనమాట చేపలు. పెద్ద పెద్ద చేపలు, చిన్న చేపలు, పెద్ద చేపలు. చిన్న చిన్న చేపలు అయితే ఇక్కడ లింగలగట్లు అమ్మేస్తారు, పెద్ద చేపలు అయితే ఔరాకి వెళ్తాయి అనమాట. అంటే ఇవన్నీ ఒకరికి పడిన చేపలు కాదు, తెలుసు కదా, ఒక 4-5 బుట్లకు పడిన చేపలు అన్నీ కలుపుకొని సేట్లకి అయితే తెచ్చుకుంటారు అనమాట.
మళ్ళీ ఆ డీజిల్ వేసి ఒలిగిపోతుంది. మూట ముందు కొడిసాను. హలో చేపలు పట్టొద్దు.
8 లక్షలు కాదే.
3 4.
ఈ మనిషి 7-8 లక్షలు అంటున్నాడు.
అరే నేను తోడు.
సో ఇక్కడ చూసినట్లయితే మనకి బోట్ లోడ్ ఎక్కువైపోవడం వల్ల నీళ్ళు అయితే బోట్లోకి వచ్చేస్తున్నాయి. ఇక్కడ బోట్ని బ్యాలెన్స్ చేయడానికి ఒక సింకాన్ బల్ల ఉంటుంది కదా, ఆ బల్ల తీసేసి మనం అయితే ధర్మాకోల్ బెండ్ పెడితే నీళ్ళు రాకుండా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ నుంచి అయితే చూడండి, ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంటుంది. పెద్ద పెద్ద కొండలు, ఎత్తైన కొండలు అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ నుంచి నేచర్ని చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనమైతే ఇప్పుడు వేరే బోట్లో వెళ్ళాలన్నమాట. ఈ బోట్ అయితే ఇక్కడ వరకు తీసుకొచ్చి ఇక్కడ దింపేసింది. మనం అయితే ఇప్పుడు వేరే బోట్లో వెళ్ళాలి. ఇది చూసారు కదా, ఇక్కడ మత్స్యకారులు అయితే ఉంటారు అన్నమాట. అక్కడ కూడా మనం ఇప్పుడైతే డ్యామ్ బ్యాక్ సైడ్ అయితే ఉన్నాం అనమాట. అంటే డ్యామ్ బ్యాక్ సైడ్ ఒక దాదాపు ఒక 10-15 కిలోమీటర్లు అయితే మనం వచ్చామన్నమాట. ఇక్కడైతే మత్స్యకారులు ఉన్నారు. ఇలాగా ప్రతి ఐలాండ్ దగ్గర కూడా మత్స్యకారులు అయితే ఉంటా ఉంటారు అనమాట. చూసారు కదా వాళ్ళు ఇవన్నీ. ఇవి చూడండి, ఆ పైన చూసినట్లయితే ఆ పైన వచ్చేసి పాకలు, వీళ్ళు మత్స్యకారులు ఉండడానికి పాకలు అవి ఉంటాయన్నమాట. ఐలాండ్స్ అనేవి ఇలాగే ఉంటాయి కానీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. పెద్ద పెద్ద కొండలు అలాంటివన్నీ ఉంటాయన్నమాట. మనం బ్యాక్ సైడ్ చూసినట్లయితే బోట్ వస్తుంది చూసారా, మన బ్యాక్ సైడ్ బోట్ వస్తుంది కదా. ఇప్పుడైతే మనం ఆ బోట్లో ఎక్కి అక్కడికి వెళ్ళాలన్నమాట. ఆ ఐలాండ్ పేరు వచ్చేసి గజ్జల కొండ అంటారు. ఆ గజ్జల కొండకైతే ఇప్పుడు మనం వెళ్ళబోతున్నాం. ఓకే, బోటు.
చేపలకే తీయాలి మరి.
నువ్వేనా వీడియోలు తీసేది?
ఫ్రెండ్స్ చూసారు కదా, మనం అయితే ఆయుధాల పెంట అనేది ఒక ఐలాండ్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడైతే చేపలు చూసారా, ఇక్కడైతే మన మత్స్యకారులు ఉంటారు. చేపలు చూడండి, ఒక్కొక్కటి 15 కేజీలు 16 కేజీలు అయితే చేపలు, ఒక 3 చేపలు అయితే పడ్డాయి. 2 15 15, ఒకటి వచ్చేసి 10 కేజీలు అలా ఉండొచ్చు. చూసారు కదా, ఇట్లుంటుంది అనమాట. ఐలాండ్ మొత్తం చూసారు కదా, ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇక్కడ చూసారు కదా, మనకు బోటు కనిపిస్తుందా? ఇప్పుడైతే ఆ బోటు రిపేర్ చేసుకోవాలి. అది ఇంతకుముందు ఒక 2 డేస్ బ్యాక్ అయితే పాడైపోయింది అనమాట. ఇప్పుడైతే ఆ బోట్ రిపేర్ చేసుకొని ఆ బోట్ మీద అయితే మనం గజ్జలకొండకి అయితే వెళ్ళాలన్నమాట. అంటే ఒక ఐలాండ్ పేరు అది గజ్జలకొండ అని, అక్కడికైతే వెళ్ళాలి మనం.
ఇన్నాళ్ళు గుర్తుపట్టలేదు, నేను చూస్తూనే ఉంటా రోజు.
చూస్తున్నావా? అవునా?
ఆడ చూసినట్టుంది మొహం అనిపిస్తుంది.
<laughs>
ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో పెడతావు కదా,
అవునవును, ఫాలో అవుతున్నావు అయితే.
ఎందుకు చూస్తూనే ఉంటాను నేను, ముఖం గుర్తుపట్టలే.
అదే అదే
వేసి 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 2 కేలు వేసి.
16 కేలు వస్తుంది.
చూసారు కదా ఎంత పెద్ద చేపలు పడ్డాయో. ఒక్కో చేప వచ్చేసి 15, 17, 20 కిలోల దగ్గర దగ్గరలో అయితే చేపలు వెయిట్ అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే ఈరోజు ఔరా ప్యాకింగ్ ఉందంట, కాబట్టి ఈ చేపలు అయితే ఎమ్మటే తీసుకెళ్ళిపోవాలి. ఎక్కడికి లింగాలగట్టు తీసుకెళ్ళిపోయి లింగాలగట్టులో ఔరా ప్యాకింగ్ అయితే చేస్తారన్నమాట. కొన్ని చేపలు హౌరాకి పంపిస్తారు, కొన్ని చేపలు హైదరాబాద్ పంపిస్తారు. ఇంకా చిన్న చిన్న చేపలు ఏమైనా ఉంటే అవి లింగాలగట్టులో టూరిస్టులకి అయితే అమ్మేస్తారనమాట. సో ఈ బోట్ అయితే ఇంటికి వెళ్ళిపోతుంది, మనం వేరే బోట్లో వెళ్ళాలన్నమాట.
సో ఫ్రెండ్స్, మనం అయితే ఆయుధాలపెంట ఐలాండ్కి వచ్చాం కదా. ఇక్కడైతే మన సబ్స్క్రైబర్ కలిసాడు అనమాట. ఈ బోట్కి డ్రైవర్ అన్నట్టు. ఈ బోట్ని మనం గజ్జలకొండ వరకు తీసుకెళ్ళి వస్తూ ఉంటాడు అనమాట. చూసారు కదా మన subscriber. Like and subscribe, share.
Like and subscribe, share చేయండి.
Okay bro, engine repair అయిపోయిందా? అయిపోయిందా?
చెప్పినా ఏయ్ వచ్చినా పట్టుకున్నా.
ఎంత టైం పడుతుంది? 10 నిమిషాలు పడుతుందా? తొందర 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 చెయ్యి. బోట్ అయితే ఫైనల్గా రెడీ అయిపోయింది అనమాట. ఇంజిన్ అయితే రిపేర్ అయిపోయింది. ఇప్పుడైతే స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేస్తే ఇంకా తిన్నంగా వెళ్ళిపోద్ది. ఎక్కడికి? గజ్జలకొండ తెలుసు కదా.
సో ఫ్రెండ్స్ మనమైతే మళ్ళీ ఇంకొక ఐలాండ్కి అయితే వచ్చాం అనమాట. ఈ ఐలాండ్ పేరు వచ్చేసి నీటి గంగ అంటారు. నీటి గంగ, ఓకేనా? నీటి గంగ అంటారు, అంటే నీట్గా ఉండే గంగ అని కాదు, దీని పేరే నీటి గంగ. ఓకేనా? ఇక్కడైతే వీళ్ళు బుట్లు ఉన్నాయి చూసారా, ఇగో బుట్లు ఉన్నాయి కానీ చేపలు లేవు, చేపలు పడలేదంట. ఇప్పుడు మనం వస్తుంటే తొక్కు చూసారు కదా, ఆ తుప్పలు అయితే వల్లకు పట్టుకొని చేపలు తగలేదనమాట. అంటే నీరు పెరిగే కొద్దీ తుప్పలు వస్తూనే ఉంటాయి, అంటే ఒడ్డున పెరుగుతాయి కదా, ఆ తుప్పలన్నీ భూమిలో అంటే నీరుకి నానిపోయి ఊడిపోతాయి. ఊడిపోయిన తుప్పలన్నీ ఇలా వస్తాయి అనమాట. మీరు చూసినట్లయితే చూడండి, మొత్తం తుప్పలే, మొత్తం తుప్పలు తేలికొస్తున్నాయి చూసారా.
వాడికి చెప్పొద్దు. ఇదో ఇలా చూడు.
కాబట్టి ప్రజెంట్ అయితే మనకి చేపలు లేవన్నమాట. ఒకసారిగా నీరు తగ్గిపోవడం మొదలెట్టింది. ఆ తగ్గిపోవడం వల్ల ఏమైందంటే ఈ తుప్పలన్నీ ఈ విధంగా అయితే వచ్చేసాయి అనమాట. ఈ తుప్పలు రావడం వల్ల ఏమైంది, ఇదిగో ఇక్కడ మత్స్యకారులు వేసుకున్న వల్ల అయితే ఈ వల్లన్నీ మొత్తం ఈ తుప్పలకు తుప్పలు వచ్చి సారబడిపోయిన తర్వాత ఈ వల్ల అయితే తగ్గిపోయింది అనమాట. తగ్గిపోయి ఇలా ఒడ్డుకి సారబడిపోయింది మొత్తం. అంటే ఇలాగ వేస్తారన్నమాట, అవతల దరికి ఇవతల దరికి ఇట్లా వేస్తారు వాళ్ళు. ఇట్లా వేసినప్పుడు ఏమైందంటే ఈ తుప్పలు వచ్చి దీనికి వలకు తగులుకోవడం వల్ల వల అయితే తగ్గిపోయింది. ఇది చూసారు కదా, మనం అయితే ఇప్పుడు ఇందాక మనం వస్తుంటే పెద్ద పెద్ద చేపలు అయితే చూసారు కదా, ఆ వల్ల అనమాట ఇవి. చూసారా, ఈ వల్ల చాలా పెద్ద చేపలు పడతాయి. అలాంటిది ఇది ఏంటంటే చేపలు అయితే పడుతున్నాయి ప్రతి ఒక్కరికి కూడా. పెద్ద పెద్ద చేపలు 10 కేజీలు 15 కేజీలు చేపలు అయితే పడుతున్నాయి అనమాట. అయితే దాన్ని చేపలు పడుతున్నాయి కదా అని ఆశతోని ఏం చేశారంటే చాలా వల్ల వేశారు. ఆ వల్ల వేయడంతో ఒకసారి తుప్పులు వచ్చి సారపడిపోవడం వల్ల మనకైతే వల్ల అయితే తగ్గిపోయాయి అనమాట. వల్ల తగ్గిపోతే మరి ఎంత లాస్ తెలుసు కదా. మీకు ఆ వల్ల మూటలు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. వల్ల అయితే చూసారు కదా, ఇలాంటి వల్ల అనమాట అవి. అయితే ఇది వైట్ కలరు, అది వచ్చేసి గ్రీన్ కలర్ వల్ల అనమాట. అది వైట్ కలర్ వస్తుంది, దానికి రంగు పెట్టుకుంటారు అనమాట. ఇక్కడ చూసారా ఎల్లో కలర్ ఉంది, అంటే అది గ్రీన్ కలర్ పెట్టింది ఎల్లో కలర్గా మారిపోయింది అనమాట. సో చూసారు కదా, ఇలాంటి మూటలు మొత్తం 4 మూటలు అనమాట. బుట్టుకొచ్చి 4 మూటలు ఉంటాయి. ఆ 4 మూటలు ఒకరి అయితే మొత్తం ఇంకా పూర్తిగా నాశనం అయిపోయి అని చెప్పొచ్చు.
సో ఇక్కడైతే చూసారు కదా, ఇది ఆవులచాల అనే ఒక ఐలాండ్ అనమాట. గతంలో వచ్చేసి ఆవులు ఎక్కువ ఉండేవంట, కాబట్టి దీన్ని ఈ ఐలాండ్ పేరు వచ్చేసి ఆవులచాల అనమాట. ఇక్కడ కూడా ప్రతి ఐలాండ్కి వచ్చి ఒక 5-6 కుటుంబాలు అయితే ఉంటాయి అన్నమాట. వాళ్ళు వల వేసుకుంటూ వాళ్ళ జీవనం అయితే సాగిస్తారనమాట.
ఏటో అలాగ అయిపోయింది పరిస్థితి. సో ఫ్రెండ్స్ మనం అయితే ఐలాండ్ ఇప్పుడు గజ్జలకొండ అనే ఐలాండ్కి అయితే వచ్చాం అనమాట. చూసారు కదా ఈ ఐలాండ్ అంత ఎంత బాగుందో, ఇదనమాట. ఫైనల్గా అయితే మనం గజ్జలకొండకి వచ్చేసాము. చూసారు కదా ఎంత బాగుందో. మా వాళ్ళు అయితే కొంచెం నవ్వుతున్నారు అనమాట, ఫీల్ అవ్వకండి, అందుకే నేను నవ్వొచ్చేస్తుంది.
మంచి చాలా వచ్చి సేమ్ ఒకటి.
ఇక్కడ చూసారా ఇప్పుడైతే ఆ బుట్టలో చేపలు ఉన్నాయి, చేపలు అయితే వేసుకోవాలన్నమాట. మనకి అటు సైడ్ వచ్చేసి మైపుతెప్ప అంటే అదే చూసారు కదా, దాని గురించి కూడా పెద్ద చరిత్ర అయితే ఉందన్నమాట. మామూలుగా అయితే ఇది గజ్జలకొండ అని అనరు. గజ్జలకొండ అనేది మీకు అక్కడ బ్యాక్ సైడ్ చూస్తే కనిపిస్తుంది, అది గజ్జలకొండ అంటే. ఆ గజ్జలకొండ ఏరియాలో ఉన్నది కాబట్టి ఈ ఐలాండ్ కూడా దీన్ని అయితే గజ్జలకొండ అని అంటారు అనమాట. ఇక్కడైతే చూసారు కదా వీళ్ళందరూ కూడా మత్స్యకారులు అనమాట, అంటే చేపలు పట్టేటోళ్ళే. వీళ్ళందరూ ఏంటంటే ఇక్కడ ఉండి గుడిసెలు వేసుకొని ఇక్కడే ఉంటారనమాట. ఇది దాదాపు దగ్గర దగ్గరికి ఒక 35 కిలోమీటర్లు అయితే ఉండొచ్చు అప్రాక్సిమేట్గా. చూసారు కదా మనకైతే మొత్తం బోట్ అక్కడ నుంచి 35 కిలోమీటర్లు వచ్చామన్నమాట. మధ్య మధ్యలో అన్ని ఐలాండ్స్ చూసాం కదా మనం, ఆయుధాల పెంట, అలాగే నీటి గంగ, ఇలా కొన్ని ఐలాండ్స్ అన్నీ తిరుగుకుంటూ వచ్చి ఇవే అనమాట చేపలు. ఇంకా ఈ రోజుకి మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ మళ్ళీ కలుద్దాము. సో ఫ్రెండ్స్ మనం అయితే చేపలు ప్యాకింగ్ చేసి చేపలు లోపల పెట్టిన తర్వాత ఇలాగైతే దించుకోవటం అనమాట. అంటే ఐస్ కరిగిపోకుండా మూత పట్టే అంతవరకు. సో ఫ్రెండ్స్ వీడియో అయితే అయిపోయింది అనమాట. ఇది ఫైనల్గా అయితే మనం జర్నీ చూసారు కదా, మనకి డ్యామ్ నుంచి గజ్జలకొండ వరకు వచ్చాము. ఇంకా రేపు కొన్ని కొన్ని వీడియోస్ ఉన్నాయి, కొన్ని వాటర్ ఫాల్స్ కూడా మీకు చూపించబోతున్నాను నెక్స్ట్ వీడియోలో. నెక్స్ట్ వీడియో ఇంకా బాగుంటుంది, తప్పకుండా చూడండి, ఓకేనా. ఇప్పుడు వరకు లైక్ చేసుకోకపోతే లైక్ చేసుకోండి, ఇప్పుడే కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా. బాయ్.